ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel అండి, Khairunnisha vlogs. ఈరోజు వచ్చేసి ఏం చేశానో చూసేయండి. ఫస్ట్ ఈరోజైతే నేను ఫుల్ టైర్డ్ అయిపోయాను. నా ఫేస్లో కనిపిస్తుంది కదా, అసలు బాగా టైర్డ్ అయిపోయింది. అంతా చెయ్యి అంతా నొప్పిగా ఉంది నాకు ఈరోజు. అయినా కూడా ఏదో ఒకటి చేయాలి, తప్పదు, చేయాలి కాబట్టి. చూడండి, ఇది వచ్చేసి మటన్ సబ్జీ. చూసేయండి, కనిపిస్తుందా? మటన్ సబ్జీ అనమాట. ఆకుకూర వేసి చేస్తారు ఇది. అంతా ఆకుకూరే అండి. దీంతో ఇంకా అలసందలు వేస్తారు. చూడండి మటను ఇది పొద్దున వేసానండి. పొద్దున ఎన్ని గంటలకు వేసానంటే 1 గంటకి, 1:15కి నేను పొయ్యి మీద వేసాను ఈ కర్రీకి. ఇప్పుడు టైం చూసేయండి ఎంత అయిందో. ఇప్పుడు టైం వచ్చేసి చూసేయండి ఎంత అయింది, 4:20 అవుతుంది. 4:20 అవుతుంది. ఇంకా అది ఉడుకుతూనే ఉంది. చాలా టైం పడుతుంది అనమాట అది చేయడానికి, చాలా టైం పడుతుంది. ఇంకా వచ్చేసి ఇది నిన్నటివన్నీ వేడి చేశాను, చికెన్ సూపు. ఇది వచ్చేసి యక్ని అనమాట. ఇవి వచ్చేసి అలసందలు కనిపిస్తున్నాయి. అలసందలు ఈ మరక్ సబ్జీ లేక్ అనమాట. అది మరక్ సబ్జీలో ఒక్క కోయటి వాడు తినడు అనమాట. అలసందలు వేస్తే కడుపు నొప్పి అని తినడు. అందుకని తన కోసం పక్కన సపరేట్గా తినే వాళ్ళకి వేస్తాను అలసందలు, తినని వాళ్ళకి సపరేట్గా కర్రీ అనమాట. లేదంటే మళ్ళీ అది తీ అంటారు, ఎలా తీస్తాము, ఒకటి తీయాలంటే తీయలేం కదా, అందుకని నేను ఇలా చేశాను. ఇది వచ్చేసి చూసేయండి చేపల రైసు వేరే వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నాను. ఇది వచ్చేసి పప్పు సూపు ఈరోజే చేస్తాను ఇది కూడా. ఇంకా వైట్ రైస్ అనమాట. ఈరోజు ఇదే వంట. ఇంకా చూడండి సామాన్లు అయితే అలాగే ఉన్నాయి, కడగలేదు, చేయి నొప్పిగా ఉందని చెప్పేసి నేను కడగలేదన్నమాట. ఈరోజు ఇదేనండి స్పెషల్. మీరేం చేశారు ఏంటి? ఈరోజు వచ్చేసి ఇదే స్పెషల్. ఓకేనా? Thank you for watching అండి.